Hi friends, welcome to my channel Ramu usha mini vlogs. బోండాలు అయితే చూసారు కదా ఎట్లా వచ్చినాయో. ఇవి ఫస్ట్ అయితే అట్లా రాలేదు, నేను ఒక తప్పు అయితే చేసిన. మీరు కూడా ఆ తప్పు చేయొద్దని అయితే వీడియో అయితే తీస్తున్నా. ఎప్పుడైతే బోండాలు చేయకపోయినా అవసరం లేదు, తినకపోయినా అవసరం లేదు, కానీ ఇలాంటి బోండాలు అయితే మీరు ప్రయత్నించమాకండి. ఎందుకంటే నేనైతే ప్రయత్నించిన, నా లెక్క మీరు కూడా అయితే ప్రయత్నించమాకండి. మొఖాలు పగులుతాయి, అన్నీ పగులుతాయి, ఇల్లంతా ఆగమాగం అవుతుంది. ఇంక ఈరోజు అయితే మేము కూడా మొఖాలు పగలగొట్టుకున్నాం, చేతులు పగలగొట్టుకున్నాం. నేను మార్నింగ్ మార్నింగ్ అయితే లేచిన. ఇదైతే సండే మినీ వ్లాగ్ అనమాట. మార్నింగ్ పూట ఇంకా ఫుల్ వీడియో పెట్టుడు అయితే లేట్ లేట్ అయింది. ఇంకా నేను లేవటం లేవటం అయితే నైట్ అయితే శనివారం నైట్ అయితే నేను మార్కెట్కి వెళ్ళి అయితే పప్పు అయితే తీసుకొచ్చిన. మినపప్పు ఇంట్లో లేకుండే, మైదా పిండి ఉంది కానీ ఇంకా సరేలే అనేసి మినపప్పు నైట్ అయితే నానబెట్టుకొని పొద్దున్నే 6 ఓ క్లాక్ అయితే మిక్సీ పట్టుకున్నాను అనమాట. ఇంకా బయట ఒకసారి వచ్చి మిక్సీ పట్టుకొని ఇంకా అలానే ఇంకా ఈ బేషన్లోనే మినపప్పు మైదాపిండి అన్నీ ఒకసారి అయితే కలిపిన. ఎప్పుడైనా కానీ బోండాల పిండి అయితే పులవాలంట. నేను ఎప్పుడైనా అట్లనే చేస్తాను, నైట్ కలుపుకొని మార్నింగే బోండాలు చేస్తా. ఈసారి ఏందో నా బ్యాడ్ లక్ నా గుడ్ లక్ అన్నట్టుగా ఈ పిల్లగాళ్ళు బోండాలు బోండాలు అంటారు, రామ్ బోండాలు బోండాలు అంటారు. ఏం కాదులే మైదా పిండేగా మనం పూరీలు చేయట్లేదు, అట్లనే ఇది కూడా అట్లనే అనుకున్నా. కానీ అమ్మో ఎంత మోసం అవుతుంది అనుకోలేదు. బోండాలు అయితే బాంబులు పేలినట్టు పేలుతున్నాయి. బోండాలు కాదురా నాయన, బాంబులు అనుకోవాలా. పిండి అయితే కలుపుకొని మంచిగా ఉప్పేసి అవన్నీ వేసి పిండి కలుపుకొని ఇంక ఇటు పక్క అయితే చాయ్ పెట్టుకున్నా. ఇంకా ఈ చాయ్ అయిపోయినాక చాయ్ అయితే కప్పులో పోసుకొని ఇంక ఇటు గ్యాస్ వెలిగించిన అనమాట. ఆ రోజు నూనె అయిపోతే కూడా ప్రత్యేకంగా నూనె తెప్పించి పల్లీలు తెప్పించి ఈ బోండాల ప్రయత్నం చేసిన. ఇంకా షింక్లో గిన్నెలన్నీ రుద్దుకొని ఈ అన్నం ఉడికే కల్లా ఈ నూనె కాగే కల్లా ఒక గంట నానబెట్టిన. గంట నానబెట్టినాక ఇంకా చేద్దామనేసి అయితే పిండి ఇంకా చూడండి సాగుతుంది. యామిని అయితే ఇప్పుడే లేచింది. ఇంకా యామిని బోండాలు అనగానే హాయ్ చెప్పుకుంటూ వస్తుంది. ఇంకా వీళ్ళిద్దరేమో ముఖాలు కడుక్కొని వచ్చి రెడీగా ఉన్నారు. ఇంకా బోండాలు అయితే ఎత్తున్నా. ఇంక ఇవి అన్నమాట మన బాంబులు, మిరపకాయ బాంబులు ఏమంటారు కదా, ఇంకా చాలా బాంబులు అంటారు కదా, లక్ష్మీ బాంబులు. ఆ విధానంగా ఏంది నూనె ఏమో గట్టిగా పోసుకున్నా, కింద మంట ఏమో చాలా ఉన్నది. ఇంక చూడండి కొంచెం కాలినట్టే కాలినాయి కానీ ఎట్లా పేలినాయి అంటే టప్ప టప్ప అనేసి సగానికి సగం అయిపోయినాయి అనమాట. ఇంకా ఆ పేలుడు చూసి ఇంకా ఫోన్ కూడా తీయలేదు. ఆ పేలేటప్పుడు ఇంకా వీడియో తీయలేదు, ఆ పేలినవి చూపిని కూడా చూపించలేదు నేనైతే, ఇంకా మర్చిపోయినా. ఇంకా అయోమయం అయిపోయింది మాకు. మేము అయ్యి అసలు ఎందుకు పేలుతున్నాయి అర్థం కాలేదు నాకు. ఓరి నాయన ఇంకా పిండి ఇప్పటికిప్పుడే పట్టినాం కదా. ఇంకా అంతలోకే ఇంకా రామేమో గ్యాస్ని నిన్ను అన్నీ తీసి బయట వేస్తాడు. ఇంక ఇవాళ ఎందుకనేసి అయితే ఎమ్మటే గ్యాస్ అయితే బంద్ చేసిన. సరే ఫస్ట్ వాయకంటే ఏందో సంథింగ్ అయిందిలే, పిండి గట్టిగా ఉందేమోలే అనేసి అయితే నేనేం చేసిన, ఇంకా మళ్ళీ రెండోసారి మంచిగా వాటర్ పోసి ఇంకా జోరుగా చేసేది అవి కూడా అంతే పేలుతున్నాయి. ఎన్నిసార్లు ప్రయత్నించినా ఇంకా ఈ మిరపకాయ బాంబులే లక్ష్మీ బాంబులే అనుకోండి, అవి ఎందుకు పేలుతున్నాయి అర్థం కాలే. ఫస్ట్ పేలినప్పుడైతే నేను గ్యాస్ పేలిందేమో అనుకున్నా. ఎందుకంటే నేను ఇద్దరు ఉదయ్ యశు అయినాకైతే ఒకసారి మా ఊర్లో ఇంటి దగ్గర అయితే గ్యాస్ అయితే పేలింది. ఇట్లా పొయ్యి పొయ్యి ఆగమైందనమాట, గ్యాస్ అంతా పేలింది. అందుకే నాకు గ్యాస్తోనంటే ఒక్కొక్కసారి ఛాన్సాలు అయితే భయం అవుతుంది. అనుకుంటూనే ఉంటా, గ్యాస్ కడుగుతూనే ఉంటా, మరి గ్యాస్ మీద గలీజ్ గలీజ్గా అనొస్తే చిరాకు వస్తుంది. ఇంకా బోండాలు ఇంత మంచిగా అవుతున్నాయి ఇప్పుడు. ఇంకా కొంచెం సేపు అయితే చూడండి, అవి టప్ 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 అనేటప్పుడు ఇంకా తీయలేదురా నాయన వీడియో, ఫోన్ తీసి పక్కన వేసిన. ఇంతవాటికి మంచిగానే కాయాలి. ఇగో చూడు ఇట్లా గట్టిగా వస్తే నేను అనుకున్నా ఇంకా పిండి ఏమన్నా మందం ఉందేమో అందుకే పేలినాయి ఏమో అనుకుని జోరుగా చేస్తే కూడా అది కూడా గంతే అయిందనమాట. ఇంక ఇటు పక్క అయితే చట్నీ అయితే చేసుకుంటున్నా. పల్లీలు అయితే పొట్టు తీయకుండా పుట్నాలు, పల్లీలు, జీలకర్ర, చింతపండు వేసి అయితే చట్నీ అయితే చేస్తున్నా. ఇంకా నా చేతి నిండా పిండి ఉందనేసి అయితే Ramu అయితే మిక్సీ అయితే పడుతుండు. ఉదయం వీడియో తీస్తుండు. ఇంక ఇటు చేసుకోవాలి అటు చేసుకోవాలి కదా. ఇంకో ఒక వాయి పగిలిపోయినాయి కొన్ని కొన్ని, మళ్ళీ రెండో వాయికి ఇగో ఇది ప్రయత్నం. ఇంకో పాపం చూడండి యామినిదైతే ముక్కు ఎట్లా అయిపోయిందో. ఈ యామిని కిచెన్లోకి ఎందుకు తిరిగిద్దో ఏమో నాయన. ఈ బోండాలు తిందాం బోండాలు తిందాం అని ఉరుక్కొచ్చింది, పెద్ద బోండాలు తిన్నది. ఇంకా బోండాలు తినేది లేదు ఏం లేదు కానీ మా అమ్మాయి ఫేస్ అయితే మొత్తం ఇట్లా ఖరాబ్ అయిపోయింది, మచ్చలు మచ్చలు. ఇంకా నా చేతికి యామినికేమో, నా చేతికి నాకు చేతులకు రెండు చేతులకు గాలింది, యామినికి ఏం ఫేస్ మీద చేతి మీద వాలింది. ఇంకేందంటే మేము ఎమ్మటే ఐస్ రుద్దుకున్నాం అనమాట, అందుకే బొబ్బు ఎక్కలేదు. ఇంకా ఇవి ఇంకా డే అంతా అట్లనే ఉంచేసిన, బయట ఉంచి మళ్ళీ ఇంకా సోమవారం చేసిండ్రా నాయన బోండాలు, భలే బోండాలే అనిపించింది నాకు. సోమవారం అయితే చేసిన, ఆదివారం పొద్దున్న చేసి కొన్ని వదిలిపెట్టి ఇంకా సోమవారం చేసిన. మీరు కూడా అయితే ఇలాంటి తప్పు అయితే చెయ్యవద్దు. అసలు మీరు బోండాలు మీకు చెయ్యొచ్చా నా లెక్క చేయండి అని నేను చెప్పట్లేదు, అసలు మీరు ఇట్లా బోండాలే చేయొద్దు అని చెప్తున్నా. పిండి పులిస్తేనే చేయాలి, ఒక నైట్ అంతా నానాల, నెక్స్ట్ కనీసం ఒక 6 గంటలైనా పిండి నానాల. అప్పటికప్పుడు నా లెక్క అర్ధగంట నానబెట్టి అయితే చేయమాకండ్రా నాయన. ఫేసులు ముఖాలు కాదుగా మూతులు ముక్కులు అందరి పగులితే కళాయి కూడా లేచి వచ్చి మనం మీద పడుతుంది, అంత డేంజర్గా ఉన్నాయి అన్నమాట. ఏంటంటే నా కళాయి ఎందుకు లేచి వచ్చి మీద పడలేదంటే కళాయి చాలా మందం ఉంది, ఆయిల్ ఉంది కాబట్టి ఏం కాలేదు. ఆడికి నూనె అయితే ఇక్కడ సైడ్ బిందె నిండుగా, అక్కడ సైడు కిచెన్ అంతా, కింద ఫ్రిడ్జ్ దాకా మొత్తం ఎట్లా పేలిందంటే అట్లా పేలింది. ఇంకా అందుకే మళ్ళీ ఇంకా సాయంత్రం చూడండి ఎంత మంచిగా వస్తున్నాయో. సాయంత్రం ఎత్తున్నానే కానీ టెన్షన్ అవుతుంది, చిన్న చిన్నగా వేసిన కానీ మంచిగానే వచ్చినాయి. ఈరోజైతే Ramuకు అయితే జ్వరం వచ్చింది సోమవారం రోజు. జ్వరం వచ్చింది, పనికి వెళ్ళొద్దంటే వెళ్ళిండు. నేనేమో పిల్లల్ని తీసుకురావటానికి ట్యూషన్ దగ్గరికి వెళ్ళినా. ఇంకొచ్చే కల్లా పండుకుండు. ఫోన్ చేసి చెప్పిండు డోలో టాబ్లెట్లను కొబ్బరి నీళ్ళు తీసుకురా కళ్ళు తిరుగుతున్నాయి అని. నేను తొందర తొందర కొబ్బరి నీళ్ళు అవన్నీ తీసుకొని వచ్చే కల్లా దుప్పటి ముసుగేసిండు గట్టిగా. ఇంకా వణుకుతుండు. Ramuకైతే 1 ఇయర్కి ఒక రోజు వస్తుంది అనమాట. ఇంకా ఆ జ్వరం అయితే చలి జ్వరంతో వస్తుంది. నార్మల్గా అయితే అప్పుడప్పుడు వస్తుంది కానీ మరీ ఇంత డేంజర్ అయితే కాదు. అప్పుడప్పుడు వచ్చిన డోలు టాబ్లెట్లతోటి కొబ్బరి నీళ్ళతోటి అదో ఇదో ప్రయత్నాలు చేస్తే తగ్గిద్ది.
ఇదైతే ఇంకే ప్రయత్నాలు చేసినా తగ్గదనమాట. ఖచ్చితంగా హాస్పిటల్ పోవాలా, సూదులు వేయించుకోవాలా, బాటిల్స్ ఎక్కించుకోవాలా, ఇంటికి రావాలా, గట్లుంటుంది అనమాట. ఇంకా పిల్లల ముగ్గురిని అయితే ఇంట్లో వదిలిపెట్టి Ramuని తీసుకొని అయితే నేను హాస్పిటల్కి వెళ్ళి అయితే వచ్చిన అనమాట. ఇంక నేను హాస్పిటల్ కాడ అయితే వీడియో ఏమైతే తీయలేదు. ఆ డాక్టరు నా మూతి పగల కొడతాడు, ఏందమ్మా నువ్వు హాస్పిటల్కి వచ్చినావు వీడియో తీయటానికి వచ్చినావు అంటారు. అందులో నాకు టెన్షన్ టెన్షన్ ఉందన్నమాట. వణుకుతుండు బాగా మనిషి. అందులో 1 మంత్ నుంచి అయితే హాలిడే లేకుండా పోతుండు. మధ్యలో ఒక 3 వారాలే ఒక్కొక్క రోజు ఉన్నాడు. ఈ వారం అయితే ఒక్క రోజు కూడా ఇంటికాడ లేడు కదా, బాగా అలసిపోయినట్టు అయింది ప్రాణం. మనకి బాడీ అలిస్తే బాడీ ఎంత సపోర్ట్ ఇస్తే అంతే, సపోర్ట్ ఇవ్వకపోతే అందరికి ఎవరికైనా జ్వరం వస్తుంది. అధిగమించిన పని అయితే చెయ్యొద్దు ఎప్పుడైనా. ఓవర్గా మనం పనులు చేస్తే ఇంకా అడ్డం పట్టం తప్ప ఏం లేదు. నేను కూడా ఇన్నాళ్ళు అట్లనే చేసేది, ఉరుకురుకు చేసి బోర్ల పడేది, హాస్పిటల్ పెట్టేది. ఇంక ఇప్పుడైతే ఒక లిమిట్గా పని చేసుకొని సప్పుడు చేయకుండా ముద్ద తినొచ్చి సప్పుడు చేయకుండా ఒక గంటన్న మధ్యాహ్నం పూట రెస్ట్ తీసుకుంటున్నా. అట్లా తీసుకుంటేనే కొద్దిగా ఇట్లున్నా అనమాట. ఇంకా ఆయనకి హాస్పిటల్ చూపించి ఆయన బత్తాయి జ్యూస్ అవన్నీ కొంచెం జ్యూసులు అవి పోయమ్మ అన్నాడు. ఇంక ఈ జ్యూస్ పట్టే కాడ ఈయన మిషన్ మొత్తుకుంటుందేమో అనుకున్నా, మిషన్ కాదు మొత్తుకునేది చిలక. ఇంకా రామ్ చూడండి, రామ్ అవతారం ఎట్లయిందో. ఇంక ఈరోజు నేను కూర అయితే ఇంకేం చేయలే, బోండాలు అయితే రామ్ తిన్నాడు, జ్యూస్ తాగిండు, బొప్పడికాయలు తిన్నాడు. బొప్పడికాయలు తెచ్చిన కదా, బొప్పడికాయ కోసి అయితే పెట్టిన తిన్నాడు. ఇంకా పొద్దున్న అన్నం కొద్దిగా ఉంటే పిల్లలేమో ఎల్లిపాయ కారం వేసుకొని తిన్నారు. ఈరోజు మా అమ్మ నిమ్మకాయ పచ్చడి పెట్టింది అనమాట. నిమ్మకాయ పచ్చడి పెట్టి 6 నెలలు అయిందో 3 నెలలు అయిందో నాకు మా ఇంటికి అయితే ఈరోజు వచ్చింది. ఇవాళ అయితే అమ్మ నిమ్మకాయ పచ్చడి పంపించింది. ఎంత అనుకున్నా అమ్మ చేతితోటి ఎంత ఎట్లా చేసినా బాగుంటుంది కదా. మేమైతే మా అమ్మ ఎప్పుడు చేస్తుందా అని చూస్తాం. మా అమ్మ ఏం చేయకుండా ఎప్పుడు పనికే ఉరికిద్ది, ఏది చేయదు. పనికి పోయినావా వచ్చినవా అంటది. ఏమైనా చేసి పెట్టు అంటే మేడం వాళ్ళ ఇంటికాడ నుంచి తెచ్చిస్తుంది. కానీ మా అమ్మ చేతులతో నిమ్మకాయ పచ్చడి అయితే పెట్టింది, సూపర్ అబ్బా. వాళ్ళ చెల్లి అయితే నిమ్మకాయలు పంపించింది, అక్క అయితే నిమ్మకాయ పెట్టి నిమ్మకాయల పచ్చడి పెట్టింది. ఇంకా రామ్ చూడండి ఇంక ఎట్లుండో, ఆయనకైతే జరంత బొప్పడికాయ కోసిచ్చి అన్నం అయితే అసలు పెట్టమాకమ్మ అన్నాడు. అన్నం పెట్టొద్దంటే నేను ఒక 2 కిలోల బొప్పడికాయ తెచ్చి, కొబ్బరి నీళ్ళు తెచ్చి, టాబ్లెట్లు తెచ్చి, హాస్పిటల్ చూపించి, జ్యూసులు తాపించి, నేను ఎన్ని ప్రయత్నాలు చేసి నేను ఇడ్లీకి మొత్తానికి నానబెడితే ఏం చేసిండు, 11 దాకా ఉండి నేను 11కి ఇడ్లీ పిండి అవన్నీ నానబెట్టుకుంటుంటే ఆ టైంలో లేచి సద్దన్నం ఉంటే ఎల్లిపాయ కారం వేసుకొని గట్టిగా అన్నం తినడు. సరిపోలే, నేను ఇటు నుంచి చేసుకొస్తుంటే ఆయన అటు నుంచి చేసుకొస్తుండు. ఏదో అంటారు కదా, ఎంత చేసినా సాయిబు సంపాదన భూమమ్మ కుట్టుకూలు అన్నట్టుందనమాట రామైతే.
మనమే నేనేమి ఎక్కడి నుంచి అక్కడ డబ్బులు కట్టుకుంటూ వద్దామా అని నేను చూస్తా, వీళ్ళేమి ఎటు నుంచి ఎటు హాస్పిటల్ పోవాలని చూస్తారు. ఇంకేందంటే పిల్లలు ఇప్పుడిప్పుడే కొంచెం దారిలో పడ్డారనమాట, చాలా బెటర్ అయిపోయారు. ఇంకా కొంచెం ఈ మధ్య నేను Ramu మొదలుపెట్టిన హాస్పిటల్లో కురుకులు పెట్టడం. ఇంకా కొద్దిగా ఈ ఒక్క నెల నాకు కొద్దిగా అట్టట్టుంది, మళ్ళీ ఇంకా Ramu స్టార్ట్ చేసిండు. ఇంకెవరిదో ఒకరిది సాగుతుండాలన్నమాట ఇంట్లో. ఉషా ఉందిగా చేసి పెట్టనీకే. ఇంక అట్లనే నేను ఒక్కదానే కాదు, Ramu చేయంది ఏమి వెళ్ళదు, ఆయన కూడా చేస్తారు. కానీ వీళ్ళకి షాకీర్ మటుకు నేను చేయాలిరా నాయన. మొత్తానికైతే 2 రోజులలో Ramuకి అయితే జ్వరం అయితే చాలా మంచిగా అయితే తగ్గింది.